Jagan యాత్రకు ప్రజాస్పందన లేకపోవడంతో బస్సు యాత్ర తుస్సుమనడంతో బులుగు మీడియా ఆధ్వర్యంలో నెత్తికి రాయి డ్రామా మొదలు పెట్టారని మాచర్ల నియోజకవర్గం ఎన్డీఏ అభ్యర్థి జూలకంటి బ్రహ్మారెడ్డి అన్నారు. గడిచిన ఎన్నికల ముందు కోడికత్తి డ్రామా, బాబాయ్ హత్య డ్రామాలు ఆడి ప్రత్యర్థులపై నిందలు మోపి అధికారంలోకి వచ్చాడని అన్నారు.
4 రోజులలో సంచలన సంఘటనలు జరుగుతాయని, రాష్ట్రంలో ఎన్నికల మూడును మారుస్తాయి అంటూ వైసీపీ నేత అవుతు శ్రీధర్ రెడ్డి సోషల్ మీడియా వేదికగా ప్రకటించి నాలుగో రోజు క్యాట్ బాల్ సంఘటన జరిగిందని, ఇది మీ డ్రామాలో భాగం కాదా అని ప్రశ్నించారు. ఘటన జరిగిన నాలుగో నిమిషానికే సాక్షి బులుగు మీడియాలో క్యాట్ బాల్తో దాడి చేశారని ఎలా చెప్పగలిగారని ప్రశ్నించారు. డ్రామా జరిగినప్పుడు చుట్టూ వైసీపీ కార్యకర్తలు, పోలీసులే ఉన్నారని, నిందితులను ఎందుకు పట్టుకోలేకపోయారని, అది మీరు చేసిన కుట్ర కాబట్టే కదా అని ప్రశ్నించారు. క్యాట్ బాల్తో కొడితే సరిగ్గా కనుబొమ్మలపైనే ఎలా తగులుతుందని, ఈ విషయంపై ప్రజలకు అవగాహన ఉందని అన్నారు. ముఖ్యమంత్రిపై జరిగిన దాడి పూర్తిగా విజయవాడ సిపి వైఫల్యమని అన్నారు. లేకపోతే కుట్రలో భాగస్వాములా? గుర్తు తెలియని వ్యక్తి రాళ్లు విసురుతుంటే భద్రతా వలయం ఏం చేస్తుందని ప్రశ్నించారు.
నిన్న విజయవాడ యాత్రలో జగన్మోహన్ రెడ్డి గారిపై గులకరాయితో దాడి. నిజంగా దాడి జరిగుంటే తెలుగుదేశం పార్టీ ఈ దుశ్చర్యల్ని ఎప్పుడూ ఖండిస్తుంది. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా ప్రజాస్వామ్యయుతంగా ప్రజాస్వామ్యం గెలవాలి, అంబేద్కర్ రాజ్యాంగం ఈ రాష్ట్రంలో నిలవాలి అని నమ్మిన పార్టీ దానికి ఎప్పుడూ కట్టుబడి ఉంటుంది. ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఈ వైసీపీ పార్టీ ఆది నుంచి కూడా ప్రజల మానసిక బలహీనతతోటి ఆడుకుంటూ సానుభూతి రాజకీయాలను చేయటం పరిపాటిగా మారింది. ఆ రోజు మా నాన్న చనిపోయాడు, నన్ను ఆశీర్వదించండి, నాకు పెద్ద కుటుంబాన్ని ఇచ్చాడని చెప్పి ఒక డ్రామా మొదలుపెట్టాడు.
ఆ తర్వాత కోడికత్తి డ్రామా ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఈరోజు చెయ్యని నేరానికి ఒక దళిత యువకుడు 5 సంవత్సరాలు మరి ఎంతో శిక్ష అనుభవించి ఎంతో మనోవేదనకి గురైన సంఘటన ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఎన్నికల నామినేషన్ల ముందు బాబాయి హత్య, ఆ రోజు ప్రజల్ని ఇదే మానసికంగా మైండ్ గేమ్ ఆడే ప్రయత్నం చేశారు. చివరికి సొంత కుటుంబీకుడిని బాబాయి హత్యను కూడా అధికారం కోసం బాబాయిని హత్య చేయడానికి కూడా వెనకాడని వైనం. ఈరోజు క్యాట్ బాల్తో కొట్టారు. ఇవన్నీ మరి సాక్షి మీడియా ఖచ్చితంగా చూసిన వాళ్ళ లాగానే చెప్తా ఉన్నారు. మరి ఆ కొట్టింది ఎవరో కూడా చెప్తే వాడిని శిక్షిస్తే తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ కూడా నిజమైన దోషిని పట్టుకొని నిజంగా అక్కడ నిజంగా దాడి జరిగి ఉంటే తెలుగుదేశం పార్టీ దాడిని ఖండిస్తుంది. ఆ ఎవరైతే నేరం చేశాడో అతను శిక్షించడానికి ఎప్పుడూ కూడా మరి అభ్యంతరం చెప్పదు.